హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ఎంఎస్ రైతు నేస్తం ఛానల్. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో మిర్చి రైతులకి మనకి ఇప్పుడు ఈ నేను చెప్పే విషయం ఏంటంటే, సో ఈరోజు వచ్చిన ఆ, మనకు పేపర్ పరంగా చూస్తే ఈరోజు వార్తలో సో మిర్చికి డ్రాగన్ దెబ్బ సో అనేసి మనకు ఈరోజు సాక్షి పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఇదేంటంటే మనకి ఇప్పుడు డ్రాగన్ అంటే మిర్చికి డ్రాగన్ దెబ్బ అంటే, సో డ్రాగన్ అనేది వచ్చేసి మనకు ఇది చైనా యొక్క చిహ్నం ఇది. సో అదేవిధంగా చైనా అనకుండా వీళ్ళు షార్ట్కట్లో డ్రాగన్ అనేసి మనకు పేపర్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ తేజ మిర్చి కంటే తక్కువ ధరకే చైనాలో సరుకు మనకి దొరుకుతుంది అనేసి ఇవ్వడం జరిగింది. సో ఆయిల్ కంపెనీలు సైతం అక్కడి మిర్చి వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఫలితంగా గడ గత ఏడాది పోలిస్తే పడిపోయిన ధర. సో ఓ పక్క దిగుబడి తగ్గి మరో పక్క ధర లేక రైతులు ఆవేదన చెందుతున్నారు. సో ఆ విషయం అందరికీ తెలుసు. గత జనవరి, ఇప్పుడు మన జనవరి నుంచి, సో ఈ రెండు నెలల నుంచి మన చాలామంది రైతులు ఆవేదన పడుతున్నారు. సో సో ఎగుమతుల విషయంలో చూస్తే మనకి సో రాష్ట్రంలో మనకు ఖమ్మం, వరంగల్ మార్కెట్లో మిర్చి కొనుగోలు చేసి వ్యాపారులు విదేశాలకు ఎగుమతి చేస్తారు. సో మనకు ఖమ్మం మార్కెట్ అంటేనే తేజాకు బ్రాండ్ అంబాసిడర్ అనే విషయం అందరికీ తెలుసు. సో ఖమ్మం మార్కెట్కు ఎక్కువ తేజ రకం అనేది మనకి అనేది వస్తుంటుంది. సో తేజ అంటేనే ఖమ్మం, ఖమ్మం అంటేనే తేజ. సో సో ఈ మిర్చి వచ్చేసి మనకి ఖమ్మంలోంచి కొనుగోలు, ఖమ్మంలో మనకి పండిస్తున్న వస్తున్న తేజ మిర్చిని సో రకరకాల దేశాలకి మనలు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో అయితే ఈ సంవత్సరం ఏంటంటే మనకి మెయిన్గా సో చైనాలో వచ్చేసి వాళ్ళు తేజ మిర్చి అనేది పండిస్తున్నారు. సో తేజ అనే కాదు, సో వాళ్ళు మిర్చి అనేది పండిస్తున్నారు. సో వాళ్ళు తేజ మిర్చిని మన దగ్గర నుంచి తీసుకెళ్ళి సో వాళ్ళు ఏం చేస్తారంటే, సో తేజాలో కాయలో ఉన్న ఆ గింజను తీసి వాళ్ళు ఆయిల్ రూపంలో యూజ్ చేసి వాళ్ళ దగ్గర చేసే రకరకాల వంటల్లో వాళ్ళు ఈ ఆయిల్ని మంచి వంటకాల రెసిపీగా వాళ్ళు యూజ్ చేస్తారు. సో అదేవిధంగా సో మన దగ్గర వచ్చేసి ఈ తేజ కాయలు వచ్చేసి మన తేజ మన దగ్గర పండిస్తున్న కాయలు సో ఈ పాయిజన్ పర్సెంట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఇప్పుడు గత రెండు వేల పదహారు నుంచి వాళ్ళు రీసెర్చ్లో ఉండి సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే పోయిన సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగులో వాళ్ళు పంట పండించడం జరిగింది. సో వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. అందుకనే ఈ సంవత్సరం వాళ్ళు మన మిర్చికి డిమాండ్ లేకపోవడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పోయిన సంవత్సరం ఇదే టైంలో మిర్చి మనం కింటా ఇరవై రెండు వేలు అమ్మడం జరిగింది. సో ఇదే ఈరోజు ఈ టైంలో వచ్చేసి మనము పదమూడు వేలు అమ్ముతున్నాము. సో దానికి గల కారణం ఏంటంటే చైనా. సో చైనాలో వాళ్ళు మిర్చి అనేది పండిస్తున్నారు. సో వాళ్ళ దగ్గర ఉన్న పండితున్న మిర్చికి ధర వచ్చేసి తొమ్మిది వేలే. సో అందుకనే వాళ్ళు తొమ్మిది వేల ధర ఉంది కాబట్టి మిర్చికి వాళ్ళు సో ఇక్కడ ఇక్కడ ఇంత సరుకు మరి రేటు పెట్టి వాళ్ళు తీసుకోవట్లేదు. అందుకనే మనకి చైనా మన మిర్చికి అయితే రేటు లేకపోవడం అయితే జరుగుతూ ఉంది. ధరలు పతనం కారణం గల మెయిన్ కారణం అంటే అదే. సో మనకు చైనా అదేవిధంగా బంగ్లాదేశ్ ఈ రెండు మనకు ఈ రెండు ఎక్స్పోర్ట్లు మనకు ఉంటే సో ఎంతటి మిర్చి అయినా సరే ఒక నెలలో ఊడ్చిపోవాల్సిందే. కానీ ఈ రెండు దేశాలకైతే అయితే ఎక్స్పోర్ట్లు అయితే లేదు, ఏదో ఆరకొర మామూలే ఉన్నాయి. సో అందువల్లనే మనకు మిర్చికి రేట్ అయితే రాకపోవడం అయితే ముఖ్య కారణము. సో మనకు మార్కెట్ వర్గాల్లో చెప్పడం జరుగుతుంది ఏంటంటే మనకు చైనాలో తొమ్మిది వేలకే సరుకు దొరుకుతుంది కాబట్టి ఈ టైంలో మనకు మిర్చి రేట్ అని లేదు. సో వాళ్ళ దగ్గర ఇంకో నెల రోజులు అయితే వాళ్ళ దగ్గర పండించిన సరుకు అయితే అయిపోతుంది కాబట్టిగా సో మనకి ఇప్పుడు ఏప్రిల్ ఆ టైంలో ఏప్రిల్ మే ఆ టైంలో అయితే మనకు రేట్ అయితే ఒక రెండు వేలు నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఒక ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉందనేసి మార్కెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు గుంటూరులో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సో కేంద్రంలో వెళ్ళి మనకు మిర్చి విషయం మీద బాగానే పట్టుదల పడుతున్నారు. సో దానివల్ల మనకు కేంద్రం దిగి వచ్చి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి మద్దతు ధరగా చేయడం జరిగింది. సో అది మద్దతు ధర మాత్రమే అది. సో దీనికంటే తక్కువ అయితే కొనుగోలు చేయడం అయితే ఉండదు. సో దీనికంటే తక్కువ కొనుగోలు అయితే సో కేంద్రం భరించుకుంటుంది. సో ఈ తొమ్మిది వేలు పదివేలు వెరైటీ కూడా ఉన్నాయి. సో ఇలాంటి వెరైటీ ఏమైనా ఉంటే దానికి వాళ్ళు ఏం చేస్తారంటే పదకొండు వేలు మద్దతు ధరగా వాళ్ళు వేసుకుంటారు, కేంద్రం వేసుకుంటే. సో అదేవిధంగా సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఇదొక అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మరి ధరలు ఎక్కువ పతనం కాకుండా మరి పదివేలు తొమ్మిది వేలు రాకుండా పదకొండు వేలకు ఉంది కాబట్టి సో చంద్రబాబు నాయుడు గారు సో ఇది పట్టుదల వల్ల బాగానే చేశారు. సో అదేవిధంగా అది కేంద్రము. సో ఇది ఇప్పుడు రాష్ట్రపరంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత బడ్జెట్ దాన్ని కేటాయిస్తే సో కేంద్రము రాష్ట్రం రెండు కలిపితే సో మనకు ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కొంత ఎంతో ఎంతో కొంత మేలు అనేది జరగ ఉంటుంది. సో మరి మన తెలంగాణ రైతాంగానికి ఏ విధంగా ఉంటుందో సో అదే విధంగా మనం కూడా వర్తిస్తో లేదో మనం చూ చూసుకోవాలి ఫర్దర్గా. సో మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ విషయం మీద కొంచెం మనకు స్పష్టత ఉంటే బాగుంటుంది అనేసి నా యొక్క మనవి. సో ఫర్దర్గా అయితే రైతులకి చెప్పాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం మెయిన్గా ధరలు పతనం అవడానికి కారణం ఏంటంటే చైనాలో మిర్చి పండడం వల్ల. సో రైతు సోదరులారా, నేను చెప్పి.